హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు, యూట్యూబర్స్కి, యూట్యూబ్ చూసే వాళ్ళకి, తర్వాత యూట్యూబ్ అంటే పెద్ద పెద్ద యూట్యూబర్స్ కాకుండా చిన్న చిన్న యూట్యూబర్స్ నా బోటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా కనుమ శుభాకాంక్షలు అండి. మీ అందరికీ కూడా కనుమ శుభాకాంక్షలు. అయితే కాళహస్తిలో అంటే రాయలసీమలో కనుమ పండుగ విశిష్టం అంటే ఎలా చేస్తారనేది కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకుండా పోవచ్చు. తెలియని వాళ్ళ కోసం అండి నేను చెప్తున్నాను. కాస్త ఈవిడేమిటి కనుమ పండుగ గురించి మనకు చెప్పాలనా అని అనుకోకుండా, తెలిసినా తెలియకపోయినా ఒకసారి నా వీడియో చూసి ఒక లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి ప్లీజ్. లైక్లే లేవు, కామెంట్లే లేవు నాకు. యూట్యూబ్ చేస్తున్నానంటే చేస్తున్నాను అంతే, ఒక లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి. అయితే ఇప్పుడు కనుమ పండుగ రోజు అదే ముందు రోజు సాయంత్రమే ఎండుగడ్డితో సన్నటి దారాలు గట్టిగా అది పేంతారండి. దారాలు సన్నటివి, ఎన్ని పశువులు ఉంటే అన్ని పశువులకి దారాలు మెడకి సరిపడినంత దారాలు పేంతారు. బాగా ఉండేవాళ్ళు అనుకోండి 2-3 రకాల అప్పాలు చేస్తారు బాగా ఉండేవాళ్ళు. తర్వాత కాస్త మిడిల్ క్లాస్ రైతు, పెద్ద రైతు కుటుంబాలు ఉంటాయి కదా రాయలసీమలో, వాళ్ళు. తర్వాత మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక రకం అప్పాలు చేస్తారన్నమాట. చేసేసి ముందు రోజు సాయంత్రమే ఈ దారాల్లో కట్టేస్తారు. అవి అదేదో గడ్డితోనే ఒక ఇదిలాగా పెట్టి దాని లోపల పెట్టి ఆ దారానికి పేనుతారు కదా, ఆ దారానికి కట్టేసి దానిలో పెట్టేస్తారు. పెట్టేసి తెల్లవారితో లేసి పశువులను తీసుకెళ్ళి చెరువుకు దోలుకెళ్ళి శుభ్రంగా కడిగి పసుపు కుంకాలు పెట్టి వాటికి బొట్లు పెట్టి కాళ్ళ దగ్గర గిట్టలతో సహా బొట్లు పెడతారండి. ఎంత బాగుంటాయో చూడడానికి. చిన్ని చిన్ని దూడలు, ఆవులు చిన్న చిన్ని ఉంటాయి కదా, అవి అయితే చాలా ముద్దుగా ఉంటాయి పసుపు కుంకాలు పెట్టుకొని. అంటే మాది కూడా రైతు కుటుంబం అండి. మా నాన్నగారికి ఆవులు లేవు, మా నాన్నగారికి అన్నీ గేదెలే. మా నాన్నగారికి, మా అత్తగారికి ఆవులు ఎక్కువ, మా అమ్మగారు వాళ్ళకి గేదెలు ఎక్కువ. అంటే అది ఏదో జాతకాన్ని బట్టి పెరుగుతాయటండి ఆవులు కానీ గేదెలు కానీ. అంటే మా నాన్నగారి పేరు వాసికి గేదెలు అభివృద్ధికి వచ్చాయి, మా మామగారి పేరు వాసికి వాళ్ళ కుటుంబానికి ఆవులు అభివృద్ధిలోకి వచ్చాయి. అందుకనేసి మా నాన్నగారు ఎప్పుడు ఒక ఆవు రెండు ఆవులు తెచ్చినా కూడా అవి ఏదో ఒక జబ్బున పడి చనిపోయేటివి. అందుకనించి ఆవులే తెచ్చుకోకూడదు, మన పేరు వసికి బాగలేదు, అచ్చి రాలేదని చెప్పేసి మా నాన్నగారు ఆవుల్ని డ్రాప్ చేసేసి గేదెల్ని పెట్టేవాడు. నాకు కూడా బాగా చిన్నప్పటి నుంచి బాగా పశువుల పండగ అంటే మనుషుల పండగ కన్నా పశువుల పండగ చాలా సంబరంగా ఉంటుంది పల్లెటూర్లలో. ఇంకా మా అత్తగారికి చాలా పెద్ద కుటుంబం, రైతు కుటుంబం వాళ్ళది. అయితే ఆవులే మా అత్తగారి వాళ్ళది. సరే, ఆ పేడ ఉంటుంది కదా, ఆవు పేడ. ఆవు పేడ లేని వాళ్ళు ఇప్పుడు మా అన్ని గేదెలు కాబట్టి ఆవు పేడ ఎక్కడ దొరుకుతుందో అక్కడ తీసుకొచ్చి దొడ్డేస్తారనమాట. ఇల్లులాగా కడతారండి నేల మీద. కట్టేసిన తర్వాత శుభ్రంగా వాటి ఆ దొడ్డికి కూడా పసుపు కుంకాలు పెట్టి తంగేడు పుష్పాలు, ఆకులు, కొమ్మలు, తంగేడు పుష్పాలు తెచ్చి ఆ దొడ్డి మీద మొత్తం కొమ్మలు ఆకులు అదే మాదిరిగా ఇల్లు మాదిరిగా కడతారు తంగేడు పూలతోటి. కట్టేసి ఈ ఆవులు మెడలో అవి కట్టేస్తారు కదండి, అప్పాలు కట్టేస్తారు. ఒక 10 ఆవులు ఉన్నాయనుకోండి, 10 ఆవులు 20 ఆవులు ఉన్నాయనుకోండి, కడతారు. ప్రతి ఒక్కదానికి కడతారు మెడలో అప్పం అయితే కంపల్సరీ కడతారు. బాగా ఉండే రైతులైతే 2-3 రకాలు కూడా మెడల్లో కడతారు. కొంచెం మిడిల్ క్లాస్ రైతులు ఉంటారు కదా, వాళ్ళు ఒక రకం కడతారు. ఇంకా కొద్దిగా లేని వాళ్ళు ఉంటారు కదా, దేవుడి దగ్గర కొట్టిన దొడ్డి దగ్గర కొట్టిన కొబ్బరి ముక్క కూడా కడతారండి. అలాగుంటుంది అన్నమాట. దేవుడికి వాళ్ళ వాళ్ళ శక్తానుసారంగా మెడల్లో కట్టుకుంటారు, ఆవుల మెడల్లో కట్టుకుంటారు. సరే, కట్టిన తర్వాత వీటికి పసుపు కుంకుమ పెట్టి పూజిస్తారు ఫస్ట్. సరే, రైతు కుటుంబాల్లో ఉంటారు కదండి దండిగా జనాలు, వాళ్ళందరూ దారికి అడ్డంగా నిలుచుకుంటారు. దారికి అడ్డంగా నిలబడి అవన్నిటినీ వదులుతారు. కట్టేసి ఉంటారు కదా, అన్నిటినీ వదులుతారు. అవి దొడ్డి మీదనే తొక్కుకొని బయటికి వెళ్ళాలన్నమాట. అవి దొడ్డి తొక్కకుండా మాత్రము పోనీరు. అవి వాళ్ళు వేసిన దొడ్డిని తొక్కుకొని బయటికి వెళ్ళాలి. అలా తొక్కితేనే వాటికి దిష్టి కానీ అనారోగ్య సమస్యలు కానీ ఏమీ రాకుండా ఉంటాయనేసి వాళ్ళ నమ్మకం అన్నమాట. పశువులకి ఎలాంటి కీడు పీడ జరగదు అని దొడ్డి తొక్కిస్తారన్నమాట. దొడ్డి తొక్కించి బయటికి వెళ్ళంగానే బయట ఒక 6-7 మంది పిల్లలు కనిపెట్టుకొని ఉంటారు. ఎక్కువ ఆవులు ఉండే రైతు కుటుంబాలల్లో వాళ్ళ ఇళ్ళ దగ్గర ఈ ఆవులని కొంచెం స్పీడ్గా తరుముతారన్నమాట. దొడ్డి తొక్కిన తర్వాత గుమ్మంలో ఉండించుకోరు, వాకిట్లో స్పీడ్గా బయటికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయినప్పుడే ఇవేం చేస్తారంటే కొంచెం గట్టి గట్టిగా అరుస్తా తరుముతారు కదా, ఇవి కొంచెం పరిగెడతాయి. పరిగెట్టినప్పుడు ఈ పిల్లలు అక్కడ బయట ఉంటారు కదా, 5-6 మంది పిల్లలు ఉంటారు.
అవి మెడల్లో ఉండే అప్పాలని తీసేసుకుంటారు, తెంపేసుకుంటారు, పీక్కుంటారు అన్నమాట. పీక్కొని రే రే నాకు ఇది వచ్చింది, నాకు అది వచ్చిందిరా, నాకు ఇది వచ్చింది, నాకు అరిసి వచ్చింది, నాకు మురుకు వచ్చింది, నాకు కుడుము వచ్చింది, నాకు అది వచ్చింది, నాకు రే ఒట్టి కొబ్బరి ముక్కే వచ్చింది అని ఏదేదో చెప్పుకుంటారండి. చాలా సరదాగా ఉంటుంది నిజంగా పండగ అలా ఉంటుంది. కొబ్బరి ముక్క వచ్చిందిరా నాకు, ఇంకేం రాలేదురా అని చెప్పేసి అనుకుంటారు. అలా చేస్తారండి కనుమ పండుగ. తర్వాత కొంతమంది బాగా ఉండేవాళ్ళు, పెద్ద పెద్ద రైతులైతే దొడ్లు దగ్గర మేకపోతులు కోళ్ళను కూడా కోసుకుంటారండి బలి. పశువులకి ఏ దిష్టి పాడు తగలకుండా బలిచ్చుకుంటారు అన్నమాట. ఇది కంపల్సరీ నాన్ వెజ్ తినే వాళ్ళ సంగతి నేను చెప్పేది. కొంతమంది గౌరమ్మని గొబ్బెమ్మని నిలుపుకుంటారు ఇళ్లల్లో. కనుమ రోజు తీసుకెళ్ళి దాన్ని ఏమంటారు, నీళ్ళల్లో కలుపుతారు కదా, ఇప్పుడు నిమజ్జనం. గొబ్బెమ్మలు పెట్టే వాళ్ళు అయితే నీసు తినరు, గొబ్బెమ్మ లేని వాళ్ళు నీసు తింటారు. కానీ భోగి రోజు గొబ్బెమ్మని అంటే గౌరీదేవి, గొబ్బెమ్మ అంటే గౌరీదేవి, గౌరీ దేవిని ఇంట్లో నిలుపుకుంటారు. కనుమ రోజు తీసుకెళ్ళి నీళ్ళల్లో నిమజ్జనం చేస్తారు. ఇక్కడ కాళహస్తిలో లోబాయి అని ఉంది, అక్కడికి తీసుకెళ్ళి నిమజ్జనం చేసేసి వస్తారు. చాలామందికి ఉంది ఇక్కడ గొబ్బెమ్మ, వాళ్ళు అలా చేస్తారన్నమాట. లేని వాళ్ళు మాత్రం ముక్క కుక్క చెక్క ఏదో అంటారు కదా, అది బాగానే తింటారు. అలాగే ఈరోజు మేము టౌన్కి వచ్చేసినా కూడా ఆ ఆచారం అయితే మా వారికి కంపల్సరీ భోగి పండుగలో ఏం చేసుకుంటారో అవి కావాలి, సంక్రాంతిలో ఏం చేసుకుంటారో అవి కావాలి. అంటే చదివి ఉద్యోగాలు చేసిన తర్వాత కొంతమంది సివిలైజేషన్ నేర్చుకొని పండుగలు మర్చిపోతున్నారు కదా, అలా కాకుండా ఏ పండుగని మర్చిపోలేదు మా వారు. ప్రతి పండుగ ఏ సాంప్రదాయంతో అయితే చేస్తారో అదే సాంప్రదాయంతో ఉద్యోగాలు వచ్చినా చదివినా ఆ సాంప్రదాయం మాత్రం విడిపోకుండా దాన్ని అట్నే ఫాలో అవుతున్నారన్నమాట. అందుకని ఈరోజు మేము అక్కడ పల్లెలో లేము కదా, కాళహస్తిలో ఉన్నాం కాబట్టి చికెన్ తెచ్చుకున్నారు. ఇప్పుడు చికెన్లోకి వస్తానన్నమాట. చికెను బాగా 3 టైమ్స్ ఉప్పు కొంచెం పసుపు వేసి కడిగేసుకొని శుభ్రంగా కొంచెం ఆయిల్ వేసేసి కడిగిన ముక్కలు వాటర్ లేకుండా గట్టిగా చేతితో పిండేసి ఆ ఆయిల్లో వేసేయాలి. ఆయిల్లో వేసిన తర్వాత 2 లవంగాలు, ఒక చిన్న చెక్క వేసేసి బాగా వాడ్చేసి ముక్కల్లో ఉండే ఆయిల్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత ఫ్రెష్గా ఒక 2 టీ గ్లాసులు 3 గ్లాసులు నీళ్ళు, అంటే పెద్ద గ్లాసుతో ఒక గ్లాసు నీళ్ళు పోసి బాగా ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకున్న తర్వాత ఏం చేస్తామంటే, మిక్సీ లేదు కాబట్టి ఉల్లిపాయ, టమాటా, కారం, ధనియాల పొడి, ఉప్పు అన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే గ్రేవీ చిక్కగా ఉంటుంది. మిక్సీ లేదు కాబట్టి నా గ్రేవీ పలచగా ఉంది. మిక్సీ లేదు, ఇంకా రెడీ చేసుకోలేదు. అయితే అదంతా ఇప్పుడు మిక్సీ లేదు కాబట్టి ఉడికించిన ముక్కలు పక్కన తీసి పెట్టేసి, తర్వాత బాండి పెట్టి ఆయిల్ వేసి, మళ్ళీ కొంచెం లవంగాలు, మళ్ళీ కొంచెం చెక్క, మళ్ళీ కొంచెం సోంపు నూనెలో వేసి టమాటా, ఉల్లిపాయ మిక్సీ ఉంటే మిక్సీ పట్టుకోవాలి, లేదంటే లేదు కాబట్టి టమాటా ఉల్లిపాయ మగ్గిన తర్వాత టమాటా వేసి మగ్గిపోయిన తర్వాత బాగా ఉడికించిన ముక్కలు అందులో వేసాను. గిన్నెలో ముక్కలు అందులో పోసాను కదా, గమనించారా లేదో తెలియదు నాకు, అందులో పోసాను. ఇందులో వేసిన తర్వాత శుభ్రంగా ఉడికించాలి బాగా. ఉడికించిన తర్వాత గ్రేవీ కొంచెం దగ్గర పడిన తర్వాత దించేసుకోవాలి. దించేసుకొని దోశ వేసుకొని దోశ మీద శార్వ వేసుకొని, ఇక్కడ అలవాటు అండి కాళహస్తిలో ప్రతి ఒక్కరు కూడా గొబ్బెమ్మ గౌరీదేవి అది లేనోళ్ళు కంపల్సరీ నీసు అయితే తింటారు. అలాగా మా ఆయన కోసం చికెన్ శార్వా చేశాను. దోశ పోస్తున్నాను. బయట పిండేనండి, పిండి అయితే ఇంట్లోది కాదు, బయట పిండే. ప్యాన్ అని చెప్పాను కదా, అదేనండి కొత్త ప్యాన్. అలా వేస్తే అలా లేస్తున్నాయి దోశలు, సూపర్ డూపర్గా లేస్తున్నాయి. మనమేం అసలు కష్టపడబడలే, వాటి ఇష్టంగా అవే లేచిపోతున్నాయి పాన్ మీద. కాకపోతే ఆరోగ్యానికి ఎంత చెడ్డో చూడండి ఆ పాను. ఎంత టెక్నాలజీతో చేశారో అంత ఆరోగ్యం దెబ్బతింటుందంట పాన్లో కంటిన్యూగా తింటే. కోటింగ్ ఉన్నంత వరకే తినాలి, లేదంటే పడేయాలి తీసి. అంత చెడ్డ అన్నమాట అవి. అమ్మా ఎన్ని పాన్లో మా పెద్దమ్మాయి అయితే మూడే 3 నెలలు వాడుతుంది, ఇసిరి అక్కడ పారేస్తుంది. అలా వాడి ఇప్పుడు కంప్లీట్గా వాడడమే, నాన్ స్టిక్లు వాడడమే మానేసింది. ఇంకా మేము కూడా ఇది ఊరికే మరుసటి రోజే కావాలి టిఫిన్ చేసుకోవాలని పాన్ పెట్టుకున్నాను, కానీ మళ్ళీ ఇంకో తండోళం తెచ్చుకున్నాను, అది ఎక్కువ యూజ్ చేస్తున్నాను. ఇది ఒకే ఒక రోజు యూజ్ చేశాను, పక్కన పెట్టేశానండి, అది వేరే సంగతి. అదేనండి పాను. వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పండుగ గురించి తెలియని వాళ్ళు షేర్ చేశారనుకోండి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. అంటే రాయలసీమలో పండుగ ఎలా చేస్తున్నారు అనేది. ఆంధ్రాలో మరి ఎలా చేస్తారో నాకైతే తెలీదు.
ఇప్పుడు నేనున్నాను కదా తెలియని దాన్ని, కనుమ పండుగ గురించి తెలియని దాన్ని, ఆంధ్రాలో చేసేది తెలియదు నాకు. విజయవాడ సైడ్ కానీ అట్లా రాజమండ్రి అటు సైడ్ అంతా చేసాము కానీ జాబు తెలీదు. అదన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. ఇంతసేపు నా సుత్తి తిన్న దానికి.